ప్రకృతి వనరుల్లో గారి తర్వాత నీరే వేగంగా కలుషితమవుతోంది. భూమిపై ఉన్న నదులు, కాలువలు, సరస్సులు, చెరువులు, ఏరులతో పాటు భూగర్భ జలాలు కాలుష్యం బారిన పడుతున్నాయి. ఇప్పటికే అరవై శాతం నీటి వనరులు కలుషితమయ్యాయి. ఈ పరిస్థితిని నియంత్రించకపోతే ఈ పరిస్థితిని నియంత్రించకపోతే రెండు వేల యాభై నాటికి భూమి మీద నీరంతా గలరమవుతుందని తాజా గణాంకాలు హెచ్చరిస్తున్నాయి. పర్యావరణ అనుమతులు లేకుండానే పైలట్ ప్లాంట్లు పుట్టుగొడుగుల్లా వెలుస్తున్నాయి. ఓఆర్ఆర్ పరిధిలో pharma, bulk drug, bulk drug మధ్యంతర ఉత్పత్తుల are and are యూనిట్లను ఏర్పాటు చేయొద్దని ఉత్తర్వులున్నా పరిశోధనల్లో ఉత్పత్తి సామర్థ్యం రోజుకి ఒక కేజీకి మించొద్దని చెబుతున్నా వందల లీటర్ల రియాక్టర్ల సామర్థ్యంలో ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. దీంతో Nacharam, Mallapur, Balnagar, I D A pipe line road మార్గంలో రసాయన వ్యర్థ జలాలు పోటెత్తి అక్కడి జలాశయాలు కాలుష్య కారకాలుగా మారుతున్నాయి. కాలుష్యకారక పరిశ్రమలను ఔటర్ అవతలికి తరలించేందుకు రెండు వేల పద్దెనిమిది జనవరి ఇరవై రెండున జీఓఎంఎస్ ఫోర్ ద్వారా అప్పటి ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. రెడ్, ఆరెంజ్ కేటగిరీల పరిశ్రమల వివరాలు, వాటి ఏర్పాటులో పరిమితులను అందులో స్పష్టం చేసింది. అయితే నిబంధనలకు విరుద్ధంగా వ్యర్థాలను కామన్ ఎంప్లాయ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కి తరలించకుండా నేరుగా జలాశయాలకు, డ్రైనేజీలకి కలుపుతుండటంతో భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి. బల్క్ డ్రగ్, ఫార్మా యూనిట్ల రెడ్, ఆరెంజ్ కేటగిరీలతో పాటు ఇతర పరిశ్రమల నిర్వాహకులు కేవలం జీఎస్టీ, మున్సిపల్ పరిశ్రమల నుంచి అనుమతులు తీసుకుంటున్నారు. పీసీబీ నుంచి అనుమతులు తీసుకుంటే సభ్యత్వం, ఈసీటీపీకి వ్యర్థ జలాల తరలింపునకు ఖర్చు పెరుగుతుందని భావిస్తుండటంతో విపరీతంగా కాలుష్యం నమోదవుతుంది. మూడు నుంచి నాలుగు అంతస్తుల్లో పైన are and D యూనిట్లు, కింద పైలట్లు పెట్టి పర్యావరణ అనుమతులు లేకుండానే వ్యాపారం సాగిస్తున్నారు. మల్లాపూర్, నాచారం, చెర్లపల్లి, ప్రశాంత్ నగర్, ప్రగతి నగర్, రాజీవ్ నగర్, గాంధీనగర్, జీడిమెట్ల, మేడ్చల్, హయత్ నగర్లో ఈ తరహా పైలట్ ప్లాంట్లను ఎక్కువగా నడుస్తున్నాయి. పర్యావరణ అనుమతులు లేకపోతే పరిశ్రమ ఏర్పాటుకు చేసిన పెట్టుబడిలో ముప్పై శాతం వరకు జరిమానా విధించే ఆస్కారం ఉంది. అనుమతులు లేకుండా పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్న పీసీబీ అధికారులు పూర్తి స్థాయిలో తనిఖీలు చేయడం లేదన్న విమర్శలున్నాయి. మున్సిపల్, జీఎస్టీ, పరిశ్రమల శాఖ నుంచి అనుమతులు తీసుకున్న జాబితాను పరిశీలిస్తే ఎక్కడ, ఎవరు, ఏ ఏ పరిశ్రమలు ఉత్పత్తులు సరఫరా చేస్తున్నారో తెలిసే అవకాశం ఉంటుంది. ఆ జాబితా ఆధారంగా యూనిట్లలో తనిఖీలు చేస్తే భారీ స్థాయిలో జరిమానాలు విధించే అవకాశం ఉంటుంది.